మేడ్చల్ జిల్లా షామీర్పేట ORR పై ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఏకో స్పోర్ట్స్ కారులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ప్రమాదంలో కారు డ్రైవర్ సజీవ దహనమయ్యాడు. షామీర్పేట నుంచి కీసర వెళ్తుండగా ప్రమాదం జరిగింది. స్థానికుల సమాచారంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. మేడ్చల్ జిల్లా షామీర్పేట ORR పై ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఏకో స్పోర్ట్స్ కారులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ప్రమాదంలో కారు డ్రైవర్ సజీవ దహనమయ్యారు. ఇక షామీర్పేట నుంచి కీసర వెళ్తుండగా ప్రమాదం జరిగింది. స్థానికుల సమాచారంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేశారు.